అయితే సోదరులారా, సోదరీమణులారా, ఖురాన్ మజీదులో అల్లా తబారకు తాలా సూరయ బకరాలో ఈ రమదాన్కి సంబంధించి షహరు రమదాన్ అల్లజీ ఉన్జిల ఫీహిల్ ఖురాన్ హుదల్ లిన్నాసి వ బయ్యినాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్. షహరు రమదాన్ అల్లజీ, అల్లాహ్ అవతరింపజేశాడు రమదాన్ నెలలో. అల్లాహ్ అవతరింపజేశాడు రమదాన్ నెలలో. ఉన్జిల ఫీహిల్ ఖురాన్, ఖురాన్ అనేటువంటి దైవ గ్రంథాన్ని, హుదల్ లిన్నాస్, ఈ గ్రంథము సర్వమానవాళికి రుజుమార్గం చూపెడుతుంది. కేవలం ఖురాన్ ముస్లింలు మాత్రమే చదవాలి అని కానీ, కేవలం ఖురాన్ ముస్లింల కొరకు మాత్రమే వచ్చిందని కానీ, ఈ రెండు మాటలు కూడా ఖురాన్లో మనకు దొరకవు. కేవలం ముస్లింలే ఖురాన్ చదవాలని కానీ, కేవలం ముస్లింల కొరకే అల్లా అవతరింపజేస్తున్నాడనే మాట కానీ, ఈ రెండు కూడా ఖురాన్లో మనకి లభించవు, దొరకవు. మరేముంటుంది అంటే హుదల్ లిన్నాస్, సర్వమానవాళి కొరకు ఈ ఖురాన్ వచ్చింది. సర్వమానవాళి కొరకు. ఎందుకు అంటే హుదా రుజుమార్గం చూపెట్టడం కొరకు. హుదల్ లిన్నాస్, సమస్త మానవుల రుజుమార్గం ఈ ఖురాన్లో అల్లా తబారక్ తఆలా పెట్టాడు. వబైనాతి మినల్ హుదా వల్ ఫుర్ఖాన్, సత్యము అసత్యాన్ని వేరు చేసి చూపించే గీటురా ఈ గ్రంథం అన్నాడు అల్లా. సత్యం ఏమిటి, అసత్యం ఏమిటి క్లియర్గా చూపెడుతుంది ఖురాన్. కానీ దురదృష్టం మరియు బాధాకరం ఏమిటి అంటే, ఏ ఖురాన్ అయితే సమస్త మానవాళికి రుజుమార్గం కోసం అల్లా అవతరింపజేశాడో ఆ ఖురాన్ని సర్వ మానవాళి వరకు చేరవేయడం తర్వాత విషయం. ముందు ఒక ముస్లింగా మనమే చదవడం లేదు. ముందు ఒక ముస్లింగా మనమే ఖురాన్ని అధ్యయనం సరిగా చేయడం లేదు. అయితే సోదరులారా, సోదరీమణులారా, క్లియర్గా ఒక మాట మనకు అర్థమైపోయింది. రమదాన్ యొక్క ప్రత్యేకతల్లో ఒకటి ఏమిటి అంటే ఖురాన్ అవతరించింది. ఖురాన్ అవతరించింది. పూర్తిగా అవతరించిందా? కాదు. లోహే మెహఫూజ్ అనే ప్రదేశంలో ఉన్నటువంటి ఖురాన్ని మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆకాశం వరకు అవతరింపజేసి ఆ యొక్క ఖురాన్ని దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం ద్వారా పూర్తిగా ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద సమయ సందర్భానుకూలం బట్టి అవతరింపజేయడం జరిగింది.
లోహే మహఫూజ్ నుంచి మనకు దగ్గరలో ఉన్న ఆకాశం వరకు అల్లా ముందు ఖురాన్ అవతరింపజేశాడు. ఆ తరువాత దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాతు వస్సలాం ద్వారా సమయ సందర్భానుకూలం బట్టి ఖురాన్ అల్లా అవతరింపజేశాడు. మరి అయితే సోదరులారా, సోదరీమణులారా, రెండవ విషయం ఏమిటి రంజాన్ కోసం ఖురాన్లో సూరే బఖరాలో అల్లా ఏం చెప్పాడు అంటే, ఖురానే మజీదులో అల్లా అంటాడు, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్, ఓ విశ్వాసులారా, మీపై ఉపవాసాలు విధి చేయబడ్డాయి. ఎలా విధి చేయబడ్డాయి? మీరు అనుకుంటారేమో, మాకే అల్లా ఉపవాసాలు పెట్టాడు, ఎందుకండి బాబు ఇంత కష్టము, అసలు ఎందుకండి బాబు ఈ బాధ, ప్రొద్దున్న నుంచి సాయంత్రం వరకు సూర్యుడు ఉదయించక ముందు సహరీ తినాలి, అస్తమించిన తర్వాత ఇఫ్తార్ చేయాలి, ఏమిటి ఈ బాధ అనుకుంటారేమో. కాదు, ఇది మీ ఒక్కరి కోసమే కాదు. గడిచిన కమా కుతిబ అలల్లదీన మిన్ ఖబ్లికుం లఅల్లకుం తత్తకూన్, గడిచినటువంటి అనుచర సమాజాల మీద కూడా అల్లా ఉపవాసాలు విధిపెట్టాడు. కానీ మనం అదృష్టవంతులం, మనకి ఇరవై నాలుగు గంటల ఉపవాసం కాదు. గడిచిన ఉమ్మత్ మీద ఇరవై నాలుగు గంటల ఉపవాసం ఉంది, గడిచిన జాతి వాళ్ళ మీద. మనకి అలా కాదు, సెహరీ ఇఫ్తార్ టైమ్స్ ఉన్నాయి మనకి. ఉదయం సూర్యుడు ఉదయించక ముందు తిని ఇఫ్తార్ సాయంత్రం చేయొచ్చు. దీన్ని కష్టమని చూస్తే కష్టం, ఇష్టంగా చూస్తే ఇష్టం అయిపోద్ది మనకి, చాలా సులభం అయిపోద్ది.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.